H M S అనుబంధ Singareni Miners and Engineering Workers Union అధ్యక్షునిగా శ్రీరాంపూర్ ఏరియాకు చెందిన తిప్పారపు సారయ్య నియమితులయ్యారు. ఇటీవల జరిగిన యూనియన్ కేంద్ర కమిటీ సమావేశంలో తీసుకున్న నిర్ణయం మేరకు అధ్యక్షునిగా ఎన్నికైన సారయ్య శనివారం రాత్రి పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా గోదావరిఖనిలోని హెచ్ఎంఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సారయ్యను యూనియన్ శ్రేణులు పూలమాలలు, శాలువాలతో ఘనంగా సన్మానించారు. అనంతరం యూనియన్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్తో కలిసి సారయ్య మాట్లాడుతూ సింగరేణి సంస్థలో కార్మిక సమస్యల పరిష్కారం కోసం బాధ్యతగా కృషి చేస్తామని చెప్పారు. కార్మిక సమస్యల పరిష్కారం గోలిచిన సంఘాలు విఫలమయ్యాయని ఆరోపించారు. ఈ నేపథ్యంలో రాబోయే గుర్తింపు సంఘం ఎన్నికల్లో హెచ్ఎంఎస్ జెండాను ఎగురవేసేలా ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తామని చెప్పారు.
దోపిడీ పెరిగిపోయింది. గెలిచిన కార్మిక సంఘాలు కంపెనీ తొత్తులుగా మారినాయి. ప్రధానమైన సమస్యలు ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. గెలిచి గెలిపించి సంవత్సరం నర అయింది, ఇంకో ఐదు నెలలు అయితే వాళ్ళ పదవీ కాలం పోతుంది. అయినా కూడా ఒక్క సమస్య పరిష్కారం చేయలేదు. సింగరేణి కార్మికులందరూ ఆపదలు ఉన్నారు. ప్రతి పనికి పైసా అని రేట్ ఫిక్సేషన్ జరుగుతుంది. సింగరేణిలో జరిగింది. ట్రాన్స్ఫర్కు పైసలు, షిఫ్ట్ మార్పిడికి పైసలు, మెడికల్ బోర్డుకు పైసలు, డిప్యుటేషన్లకు పైసలు, పైసా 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 మీదనే పాకులాడుతున్నారు. ఆ తరుణంలో సింగరేణి కార్మికులకు అండగా నిలబడేది ఒకే ఒక కార్మిక సంఘం హెచ్ఎంఎస్. మొదటి నుండి కూడా హెచ్ఎంఎస్ పోరాట పటిమతో ఉన్నది, పోరాటం చేస్తున్నది, కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం పనిచేస్తుంది. అందులో భాగంగా ఇవాళ Singareni Miners and Engineering Workers Union H M S అధ్యక్షునిగా పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు రోజున కార్యవర్గ సమావేశం కూర్చున్నది. కార్యవర్గ సమావేశంలో తిప్పారపు సారయ్య గారిని అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. వారికి ఇవాళ పదవి బాధ్యత స్వీకరణ రోజు. తిప్పారపు సారయ్య గారు శ్రీరాంపూర్ ఏరియాలో ఉంటారు, ఎక్స్ ఎంప్లాయే, మొన్ననే రిటైర్డ్ అయినారు. వాళ్ళు అధ్యక్షులుగా ఉంటారు. వాళ్ళ అధ్యక్షతన సింగరేణిలో గెలుపు తీసుకురావాలని కార్మికులందరూ ఆశపడుతున్నారు, కార్మికులు కోరుకుంటున్నారు. కనుక సారయ్య గారి పైన పూర్తి బాధ్యత ఉంది. Singareni Miners and Engineering Workers Union గెలిపి గెలుపు కోసం పనిచేయాలని వాళ్ళ కార్మికులందరినీ, కార్యకర్తలందరినీ ఒక్క తాటిపై తీసుకుపోయి ఏ విధంగా గెలవాలి. మూడు సంఘాలు అయితే ఫెయిల్ అయినాయి. ఒక్కసారి ఐఎన్టీసీకి ఛాన్స్ ఛాన్స్ ఇచ్చిండ్రు, మూడు సార్ల నాలుగు సార్లు ఏటీసీకి ఛాన్స్ ఇచ్చిండ్రు, ఒక్కసారి రెండు సార్ల టీజీబీ కేసుకి అవకాశం ఇచ్చిండ్రు. ఎక్కడ చేసిన గొంగడి అక్కడనే ఉంది. ఇండ్ల నుండి అండ్ల, అండ్ల నుండి రొటేషన్ చక్రవర్తులాగా అందులో తిరుగుతున్నారు. కార్మికుల కోసం ఎవరు పనిచేయడం లేదు. హెచ్ఎంఎస్ మొదటి నుండి కార్మికుల కోసం పనిచేస్తుంది, హక్కుల పరిరక్షణ, సంస్థ పరిరక్షణ కోసం పనిచేస్తుంది. కనుక ఈసారి కార్మికులందరూ హెచ్ఎంఎస్ వైపు చూస్తున్నారు. హెచ్ఎంఎస్ని గెలిపించుకునే బాధ్యత మన కార్యకర్తలపైన ఉన్నదని హెచ్ఎంఎస్ పరంగా ప్రధాన కార్యదర్శిగా నేను చెప్తున్నా.
Singareni Miners and Engineering Workers Union అధ్యక్షునిగా ఈరోజు నాకు బాధ్యతలను అప్పచెప్పినటువంటి Singareni Miners and Engineering Workers Union H M S కేంద్ర కమిటీ నాయకత్వానికి, అదే రకంగా మొదటి నుండి వ్యవస్థాపక ఫౌండర్గా ఉండి కార్మికుల యొక్క సమస్యల మీద రాజీ లేని పోరాటం చేస్తున్నటువంటి మడమ తిప్పని నాయకులు, నిరంతర శ్రమజీవి, హక్కుల కోసం అనేక సార్లు అనేక కేసులు ఎదుర్కొని ఎన్ని ఇబ్బందులు ఎదురు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ కార్మిక సమస్యల మీద రాజీ లేని పోరాటం చేసి Singareni miner miners and engineering workers యూనియన్ను గత నలభై సంవత్సరాల నుండి ఇప్పటి వరకు కూడా కార్మిక క్షేత్రంలో ఉండి ఇంకా కార్మిక సేవ ధ్యేయంగా ముందుకు వస్తున్నటువంటి కామ్రేడ్ రియాజ్ అహ్మద్ గారికి ఈ సందర్భంగా నేను అధ్యక్ష హో హోదాలో ఉండి ప్రత్యేక ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క గురుతరమైనటువంటి బాధ్యతను నాకు అప్పగించినందుకు నేను సెంట్రల్ కమిటీ నాయకులకు, సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని వైస్ ప్రెసిడెంట్లకు, కార్యదర్శులకు, ఫిట్ కమిటీ నాయకులకు అందరికి కూడా పేరు పేరున, కార్యకర్తలకు, అభిమానులకు అందరికి కూడా పేరు పేరున నేను ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీ మీరు ఉంచినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిరంతరం నా నా శాయశక్తులా నేను తప్పకుండా Singareni mines and engineering workers యూనియన్ను సింగరేణిలో జెండా ఎగరవేయడానికి నేను తప్పకుండా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను మన మాట ఇస్తున్నాను. అదే రకంగా కూడా అందరూ కూడా ఈ యొక్క కొత్త నాయకత్వానికి మిత్రులు చెప్పిండ్రు, అందరూ కూడా అన్ని ఏరియాలలో కూడా యువ నాయకత్వాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నాం. యువకులందరూ కూడా సింగరేణి సింగరేణిలో ఉన్నటువంటి HMS యూనియన్లో చేరాలి, నాయకత్వ బాధ్యతలు చేపట్టాలి. ఈ యొక్క ఏవైతే గత గత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి ఇప్పటి వరకు సింగరేణి కార్మికులు సంస్థను పీల్చి పిప్పి చేసి సర్వనాశనం చేసినటువంటి ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులను రాజకీయ జోక్యానికి వ్యతిరేకంగా సింగరేణి పరిరక్షణకు కొత్త బాయిలకు కొత్త బాయిలు తీసుకురావడానికి, అదే రకంగా ఇన్కమ్ ట్యాక్స్ విధానాన్ని రద్దు చేయడానికి.
ఈ కార్యక్రమంలో అన్ని ఏరియాల HMS ప్రతినిధులు, కార్యకర్తలు, కార్మికులు పాల్గొన్నారు.